గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళం శుభమంగళం నిత్య శుభమంగళం. ఈనాడు ఆలయాలు ఆధ్యాత్మిక విషయాలు అన్న అంశం లోపల ప్రయాణం చేస్తూ ఉన్నాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. అనేకమైనటువంటి నామాలు కలియుగంలో మనం భగవంతుని నామాన్ని మనం ఉచ్చరించినట్టయితే మనకు అన్ని కూడా శాంతి లభిస్తుంది అన్న విషయాన్ని గ్రహించాలి. ఇదే ఈనాడు సనాతన ధర్మములో ఆలయముల యొక్క విశేషత, సనాతన ధర్మములో ఆలయముల కట్టడములు ఏ విధంగా ఆలయ కట్టడాలు నిర్మితమైనాయి, ఈ యొక్క పంచభూతముల చేత నిర్మించబడినటువంటి ఈ భూ ప్రపంచములో మన భారతదేశంలో ముఖ్యంగా కొన్ని వేల సంవత్సరముల నుండి కూడా ఆలయాలు శిల్పాలు నిర్మాణం జరిగినాయి. ఇవన్నీ జరగడానికి ఎవరైనా కారకులు ఉన్నారా? సనాతన ధర్మములో శిల్పము ఆలయ కళ చాలా ప్రాముఖ్యమైనది అన్న విషయాన్ని ముఖ్యంగా అందరూ కూడా గుర్తెరగాలి. ఆనాడు ఆర్మీ ఆర్కిటెక్ట్ అంటే శిల్ప సైనికులు ఎక్కువ మంది పోషించబడ్డారు. అంటే ఏమిటి ఇక్కడ మన భారతదేశంలో సరిహద్దులను సైనికులు ఎప్పుడైతే నిరంతరం కాపలా ఉన్నారో ఆ విధంగా ఆనాటి కాలంలో శిల్పులు స్థపతులు వీళ్ళందరూ కూడా సనాతన ధర్మానికి సైనికుల్లాగా పనిచేశారు. అంటే ఆర్మీ ఆర్కిటెక్ట్స్, శిల్ప సైనికులు వీళ్ళందరూ కూడా ఆనాడు రాత్రింబవలనగా కష్టపడడం అనేది పరిపాటిగా జరుగుతూ ఉండింది. చోళులు, పల్లవులు, చాళుక్యులు, కాకతీయులు, ద్రవిడులు, మరి అనేక రకమైనటువంటి రాజుల చేత శిల్పాలను తయారు చేసి కొన్ని వేల సంవత్సరం నుండి కూడా జరుగుతూ వస్తుంది, వచ్చింది, వస్తూ ఉంది, ఇక ముందు కూడా జరుగుతుంది.
మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం మన భారతదేశంలో ఉన్నటువంటి టెంపుల్ ఆర్కిటెక్చర్కు సంబంధించిన, ఆలయములకు సంబంధించిన ఉన్నటువంటి ఆర్మీ ఆర్కిటెక్ట్స్ అంటే ఆలయములకు సంబంధించిన టెంపుల్ ఆర్మీ ఆర్కిటెక్ట్స్ను మనం కాపాడుకోవాల్సిన అగత్యము ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ సైనికులు, శిల్ప సైనికులను మనము 100కి 100 పాళ్ళు కాపాడుకోవాల్సిన పరిస్థితి ప్రభుత్వంపై ఉన్నది అన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే సనాతన ధర్మం ఈనాడు నిలబడింది అంటే వారి యొక్క మూలంగానే అన్న విషయాన్ని గమనించాలి. మరి ఏమండి, మరి ఈ యొక్క శిల్పాలు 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 అంటున్నారు, ఈ శిల్పాలు ఎవరు చెప్పారు? మీరేమైనా సొంతంగా రాసుకున్నారంటే మేమేమి సొంతంగా రాసుకోలేదు. ఇవన్నీ కూడా ఇంతకుముందు చాలాసార్లు చెప్పా. భృగురత్తిర్వశిష్టస్య విశ్వకర్మ మయస్సదా నారదో నగ్నజిశైవ విశాలక్ష పురందర అగ్నికుమారో నందిస శౌనకో వర్భైవ చ వాసుదేవో నిరత్స సదా శుక్రయేవ చ ఇది అష్టాదశ సఖ్య శిల్పశాస్త్రోపదేశ. 18 మంది శిల్ప గురువులు, శిల్ప ఋషుల చేత గ్రంథాలను రాయబడి ఈ యొక్క శిల్ప ఆలయ నిర్మాణం జరిపింది. కానీ సొంతంగా ఎవరు కూడా చేసింది లేదు. ఆనాడు విశ్వకర్మ భగవానుడి చేత ఇవన్నీ కూడా ఈ యొక్క గ్రంథాలు, అనేక గ్రంథాలు మనకు వెలువడ్డాయి. నాటి కాలంలో శిల్పులు, స్థపతులు అందరూ కూడా నిరంతరం శ్రమించి ఎన్నో ఆలయాలను నిర్మించారు. ప్రపంచం మొత్తం కూడా అనేకమైనటువంటి ఆలయాలు నిర్మించారండి. కానీ వాళ్ళను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రపంచం పైన, ప్రపంచంలో ఉన్నటువంటి మన శిల్పులను అందరినీ కూడా ఎవరు కాపాడాలి? ప్రభుత్వమే కాపాడాలి. కాబట్టి ప్రభుత్వం వారికి నేను విన్నవించేది ఏంటంటే, ఈ యొక్క శిల్ప సైనికులను దయచేసి వారికి ప్రోత్సాహం అందించి నిరంతరం వాడు శ్రమిస్తున్నటువంటి వారిని పైకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది అన్న విషయాన్ని గమనించాలి. ప్రస్తుతం మనకు దేవాదాయ ధర్మాదాయ శాఖ, మరి సెంట్రల్ ఆర్కియాలజీ, స్టేట్ ఆర్కియాలజీ, మరి అనేక దేవాలయాల్లో మరియు తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్ని చోట కూడా ఈ యొక్క శిల్పులు, స్థపతులు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా Army architects, army temple architects అంటే సైనికులు అనమాట. కాబట్టి ఆలయ సైనికులుగా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క శిల్పులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వముపై ఉన్నది, ఆలయాల్లో ఉన్నటువంటి అధికారులపై ఉన్నది అన్న విషయాన్ని గమనించండి. వారికి ప్రోత్సహించండి. వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టవద్దు. వాళ్ళ వల్ల ఈ యొక్క సనాతన ధర్మం కూడా అభివృద్ధి జరుగుతుంది అన్న విషయాన్ని గమనించాలి. ఈనాడు అయోధ్య జరిగింది. కోటాను కోట్లు ఈరోజు భగవంతునికి సమర్పిస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చిందండి? కాబట్టి శిల్ప సైనికులను కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ యొక్క ప్రభుత్వాలకు ఉన్నది అన్న విషయాన్ని గమనించాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.